ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క సమావేశం, ఇంద్రసేన గారి అధ్యక్షతన జరుగుతున్నటువంటి సమావేశానికి, అదేవిధంగా వివిధ రైతు సంఘాల నుంచి వచ్చిన నాయకులకు మరియు సరస్వతి మేడం గారికి, ఈ యొక్క సంఘ నిర్మాణకర్త అయినటువంటి మరి చంద్రకుమార్ సార్ గారికి నా యొక్క ధన్యవాదాలు. ఈరోజు ఏదైతే ఈ యొక్క భూసేకరణ అనే యొక్క అంశంపై, అదేవిధంగా వ్యవసాయం ఎటువైపు వెళ్తున్నది, భూములు పేదవారి చేతిలో, రైతుల చేతిలో లేకుండా ఏ రకంగా ఈ ప్రభుత్వాలు చేస్తున్నాయి, ఇప్పుడు ఉన్న ప్రభుత్వం అనుకోండి, గత పోయిన ప్రభుత్వాలు అనుకోండి, చేస్తున్నాయి అనే యొక్క ఈ అంశాల మీద ఈ యొక్క సమావేశాన్ని నిర్మించడం అనేది జరుగుతుంది. ఇంతకుముందు మల్లేశం గారు చెప్పినట్టు వాస్తవానికి ఒక ప్రాంతానికి ఒక రకంగా, ఒక ప్రాంతానికి ఒక రకంగా వాళ్ళ భూసేకరణ అనేది జరుగుతుంది. రైతుల నుంచి వెళ్ళి ఏ రకంగా మభ్యపెట్టి, రైతులను మభ్యపెట్టి ఆ భూమిని లాక్కోవాలనే విధంగా ఆయా ప్రాంతాల వల్ల ఉన్నటువంటి అధికార ప్రతినిధులు ఈ యొక్క అక్కడ ఉన్న ఆఫీసర్లను పట్టుకొని ఏ రకంగా మభ్యపెడుతున్నారు రైతులను అనేది మన ముందు ఉంచడం అనేది జరిగింది. ఇంతకుముందు మల్లేష్ గారు అన్నట్టు టెక్నాలజీతోని, డ్రోన్లతోని రాత్రి వేళల, అవును, నువ్వు సరైన ధర కట్టేయదలుచుకున్నావు, రైతుకు న్యాయం చేయదలుచుకున్నావు, అయినప్పుడు నైట్ వేళలను డ్రోన్తో సర్వే చేసుడేమిటి? బాధాకరంగా రైతుల గ్రామాలలో, ఆ గ్రామ సెంటర్లో, ఆ గ్రామ పంచాయతీల కాడ, ఆ గ్రామంలో ఉన్న రైతాంగాన్ని మొత్తం మహిళలతో సహా కూర్చుండబెట్టి ఆ భూసేకరణ అనేది చేయాలి. భూసేకరణ కూడా మనం మన వైపు నుంచి ఏమంటున్నాం, 2013 భూసేకరణ చట్టం ఏదైతుందో దాన్ని పూర్తి స్థాయిలో అమలు చేస్తూ భూసేకరణ చేయాలనేది మన యొక్క ప్రధానమైన డిమాండ్. దాంతో పాటుగా అక్కడ నిర్మిస్తున్నటువంటి పరిశ్రమలు ఏవైతున్నాయో దాంట్లో ఆ రైతాంగానికి కూడా వాటా కల్పించాలి, దాంట్లో వచ్చే లాభాలను రైతాంగానికి పంచాలి. ఈ రకంగా చేయవలసింది పోయి ప్రభుత్వం అంటే అధికారం రాకముందు ఒక మాట, అధికారం వచ్చినాకనో మరొక మాట మాట్లాడుతూ ఏ రకంగా అధికారంలోకి రావాలనే విధంగా ఆలోచన మీద మాట్లాడి అధికారంలోకి వచ్చినాక వాళ్ళు అప్పడంగా రైతుల యొక్క భూములను గుంజుకోవడం అనేది దుర్మార్గమైన విషయం. ఎందుకనంటే దీనికి అంతటా కారణం మన యొక్క రాష్ట్రంలో వ్యవసాయాన్ని నిర్వీర్యం చేయాలి. ఈంత కూడా కొద్ది గొప్ప పంటలు ఏదైతే పండిస్తున్నారో రైతులు ఆయంత కూడా పంటలు పండియకుండా చేయాలి అనే ఉద్దేశంతోనే ఆ భాగంలోనే ఇవాళ ఈ యొక్క భూసేకరణ జరుగుతుంది. ప్రతి జిల్లాలో ఇదే పరిస్థితి ఉన్నది. దానికి ఎప్పటికప్పుడు మన రైతాంగం అంతా ఐక్యతగా రైతులను చేస్తూ ఆయా రైతు సంఘాలు కూడా ఒకతాటి మీదకి ఈ యొక్క అంశం మీద రైతు సంఘాలను కూడా ఉంటూ రైతులను చైతన్యం చేయవలసిన అవసరం ఉన్నది, ఉద్యమాన్ని కూడా నిర్మించవలసిన అవసరం ఉన్నది. మరి దీనికి నీ నా అనే తేడా లేకుండా వాస్తవానికి ఇలా రైతులు ఐక్యత కారంటే ఐక్యత అవుతారు, కానీ ఐక్యత చేసే నాయకత్వం లేదు, నాయకులు లేరు గ్రామాలలో. అది కొరపడ్డది. గ్రామానికి ఒక నాయకుడు అనేది ఖచ్చితంగా రైతాంగ సమస్యల మీద తయారు కావాల్సిన అవసరం ఉన్నది. అది ఉన్నప్పుడు మాత్రమే రైతులు చైతన్యం చేయవలసిన అవసరం మనం ఉంటుంది. రైతులు ఖచ్చితంగా చైతన్యం అవుతారు, పోరాటం కూడా మన వైపున ఉంటారు, చేస్తారు. కానీ రైతును చైతన్యం చేసే ఒక పరిస్థితి మన యొక్క నాయకుల మీద ఉండాలనేది నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి దుర్మార్గమైన విషయాల మీద కూడా ఇప్పటికే ఎస్కేఎం ప్రోగ్రాంలో ఇవన్నీ జరుగుతున్నాయి, వస్తున్నాయి, కార్యక్రమాలు కూడా నిర్మిస్తున్నాం. కానీ ఇంకా పెద్ద పెద్ద అంటే ఇంకా పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్మించవలసిన అవసరం ఉన్నది. ఇంతకుముందు సమావేశం స్టార్ట్ కానప్పుడు ఇంద్రసేన గారు మేము ఒకటి అనుకున్నాం, వాస్తవానికి ఆయా జిల్లాలలో అవగాహన సదస్సులు పెట్టి రైతాంగం వైపు వెళ్ళి రైతాన్ని మోటివేషన్ చేస్తూ ఇలా రాష్ట్ర సెంటర్లో ఒక 5,000 మంది రైతులతోని మనం ఒక సమావేశం పెద్ద ఎత్తున పెడితేనే ఈ ప్రభుత్వానికి ఏమన్నా కొంచెం చీమ కుట్టినట్టు అవుతుందేమో అనేది ఆలోచన కూడా రావడం అనేది జరిగింది. ఎప్పటికప్పుడు రైతాంగ సమితి ఈ యొక్క సంఘం తరపున సమావేశాలు జరుపుతూ ఆ యొక్క కార్యక్రమాలు నిర్మిస్తూ ఈ యొక్క ప్రభుత్వాలు చేసే అటువంటి ఏదైతే దుర్మార్గ విషయాలు ఉన్నాయో రైతాంగం మీద వాటి మీద స్పందించవలసిన అవసరం ఉందని నేను ఈ సందర్భంగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం.
పాత్రికేయులు, రైతు సోదరులకు అందరికి నమస్కారం. వారు పెట్టిన డిమాండ్స్ అందరం ఆమోదించదగ్గ విషయం. రైతులు అందరూ, ప్రజలందరూ కూడా బలపరచాలి.
ప్రధానంగా భూసేకరణకు సంబంధించిన విధాన రూపకల్పనలో 1894 యాక్ట్ని చేసుకుంటూ చేసుకుంటూ వచ్చి 2013లో యూపీఏ ప్రభుత్వం భూసేకరణ చట్టం తెచ్చింది. ఇంకా దాన్ని ఇంకా మెరుగైన పద్ధతిలో కావాలని మనం కోరుతాము. అంటే 80% పీపుల్ ఒప్పుకోవాలి, భూమి ఎవరి కోసం సేకరిస్తుంది అనేది ఉండాలి, ఇవన్నీ ఏవైతే నిబంధనలు ఉన్నాయో ఆ నిబంధనలు 30-40% కూడా అమలవుతలేదు. 80% అనేది ఎక్కడ అమలవుతుంది, ప్రజలకు ఆ చైతన్యం కూడా లేని పరిస్థితి ఉన్నది. కాబట్టి మనం ఉన్నదానికి సవరణలు వస్తున్నాయి కాబట్టి ఉన్నదాన్ని ఉండనియాలి. 2013కు జీవో 3, 4, 123, 124 ఇవన్నీ చేస్తారు కాబట్టి ఇప్పుడు జీతాలు పెరగాలంటే వాడు యజమాని కట్ చేస్తాడు, చేస్తే ఉన్నదని ఉండనియాలి. ఇప్పుడు మనం 2013 కంటే మెరుగైన చట్టాలు రావాలని మనం కోరుతుంటే ఉన్నదానికి సవరణ చేస్తారు కాబట్టి అట్లీస్ట్ ఆ 13 అని ఉండని, 13 అమలు చేస్తే ఇంకా అలా ఇబ్బందులు ఉంటే మెరుగైన తీసుకురావడం చేయాలి. అట్లాగే భూసేకరణకు ఆ 2013 నిబంధనలు రూపొందించడంలో కొన్ని లోపాలు ఉన్నాయని నా అభిప్రాయం. భూసేకరణ అనేది ప్రజా ప్రయోజనం కోసమే ఉండాలి. అంటే కామన్ పీపుల్ ప్రజలకు ఉపయోగపడే కెనాల్స్, ఇళ్ల స్థలాలు, ఇళ్ళు, ప్రాజెక్టులు, లేదు పబ్లిక్ స్కూల్స్, ఇట్లాంటి వాటికి భూసేకరణ ఉండాలి. ప్రభుత్వం ఒక వ్యాపార సంస్థగా మారి రైతుల భూములు తీసుకొని పరిశ్రమలకు అప్పచెప్పే ఒక సాధనమైంది గవర్నమెంట్. మనం దీన్ని కన్నం వేయాలి. రైతుల్ని కాపాడటానికి రైతుల ప్రజలు కాపాడటానికి ఉండాల్సిన ప్రభుత్వము వ్యాపార ప్రయోజనాలు కాపాడే ప్రయత్నం చేస్తున్నారు. సెజ్జుల పేరుతోటి వేల ఎకరాల భూమి ఇవాళ పారిశ్రామికవేత్తల చేతిలో ఉంది. ఇప్పుడు మనకు గుజరాత్లో ఇటీవల చూస్తే అదాని అంబానీకి రాష్ట్ర ప్రభుత్వం లక్షల ఎకరాల భూములు ఇచ్చింది. అక్కడ సోలార్ పెట్టి ఇక్కడ తీసుకొస్తున్నాడు. అక్కడ భూమి ఏమో 1,00,000 ఎకరాలు తీసుకుని మోడీ వాళ్ళు చుట్టాం కాబట్టి అక్కడ సోలార్ ప్యానల్ ఏర్పాటు చేసి కంపెనీ పెట్టి సోలార్ ప్యానల్ తయారు చేసి మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో మా డిస్కామ్ మాకే ఇవ్వండి, మేమే కరెంట్ లైన్లలో అంటే గ్రిడ్లో తెచ్చుకొని ఇక్కడ అమ్ముకుంటాం. ఇది ఎంత దుర్మార్గంగా ఉంది చూస్తాను మాత్రం గ్రీన్ ఎనర్జీ, కానీ ఎవరి చేతులు ఉంది ఆ భూమి? పారిశ్రామికవేత్తల చేతుల్లో ఉంది. ఎందుకంటే భూసేకరణ అనేది ప్రభుత్వ ప్రయోజనం తప్ప ప్రైవేట్ వాళ్ళకు భూసేకరణ చేయడం అనేది క్షంతవ్యం కాదు. ప్రభుత్వాలని ముందు ఈ పద్ధతి మీద కట్టడి చేయాలి. మిగతా 2000 భూసేకరణ అయితే చేస్తుంటే అది 2013 ప్రకారం అమలు చేయమని మనం కోరాలి. అట్లాగే ఫార్మా కంపెనీల గురించి చర్చ వస్తుంది. చాలా దుర్మార్గమైంది. నేను అమెరికా దాదాపు ఒక 10 దేశాలు తిరిగాను. ఏ దేశంలో కూడా పర్యావరణ హితం గురించి చాలా సీరియస్గా ఉన్నారు. అంటే ఫారెస్ట్ని కాపాడుకునే పనిలో ఉన్నారు, ప్రజల చుట్టుపక్కల నివాసాల ప్రాంతం నీళ్ళపై కాలుష్యం లేకుండా చూసుకుంటున్నారు, నీరు, ఆహారం అన్నిట్లలో వీలైనంత వరకు చాలా అవేర్నెస్ ప్రపంచంలో ఉంది.
మన ఏషియన్ కంట్రీలో పక్కన పాకిస్తాన్, మనము, బంగ్లాదేశ్, శ్రీలంక ఇట్లాంటి దేశాలు తప్ప, ఈవెన్ ఆఫ్రికాలో కొన్ని కంట్రీస్, మిగతా అన్నీ కూడా అభివృద్ధి చెందిన దేశాల్లో పర్యావరణ విషయంలో, ఆహార విషయంలో, కాలుష్యం విషయంలో, నీటి విషయంలో, పొల్యూషన్ విషయంలో చాలా సీరియస్గా ఉంది. ఇప్పుడు మన దేశం చూస్తే మనకి ఏముందంటే పొల్యూషన్ ఎక్కువ ఉంది, మిగతా అన్ని తక్కువ. గంగా నది పెద్దది, హైయెస్ట్ పొల్యూషన్. యమునా ఢిల్లీ పక్కన ఉంటుంది పొల్యూషన్, హైదరాబాద్ మూసి పక్కన ఉంటుంది పొల్యూషన్. ఎక్కడ చూడు నదీ పరివాహక ప్రాంతాల్లో పట్టణాలు వచ్చినాయి. ఈ పట్టణాలు సుందరీకరణ చేయాల్సింది పోయి, సుందరీకరణ నదీ పరివాహాన్ని ప్రజలకు ఉపయోగపడుతుంది పోయి దాన్ని కాలుష్యం తీసుకొచ్చి కాలుష్యం అంతా కూడా కిందికి వదిలేసి కింద పంటలన్నీ కాలుష్యమై దీర్ఘకాలిక ప్రయోజనాలన్నీ కూడా లేకుండా పోయి దీర్ఘకాలికంగా విష పదార్థాలు తినే పరిస్థితిని ఈ దేశంలో, రాష్ట్రంలో తీసుకొస్తున్నారు. ఇది చాలా దుర్మార్గమైన విషయం. అందుకని దీన్ని మనం వ్యతిరేకించాలి. ఫార్మా ఉంది, ఫార్మా మిగతా ప్రపంచంలో ఎవరు ఎంకరేజ్ చేస్తారు, మన దేశం ఎందుకు ఎంకరేజ్ చేస్తుంది? అత్యధిక లాభాలు ఉన్నాయి ఫార్మాలో, అత్యధిక ఫార్మ్ లాభాలు ఉన్నాయి. ఇక్కడ ఫార్మా డ్రగ్ తయారు చేసి, బల్క్ డ్రగ్ ఇక్కడ తయారు చేసి కాలుష్యం అంతా మనకిచ్చి ఆ బల్క్ అమెరికాకు, యూరోప్ కంట్రీలో తీసుకుపోతే వాడు సింపుల్గా టాబ్లెట్ కింద మార్చేస్తాడు. అంటే పొల్యూషన్ మనకు, డబ్బులు యజమానికి, టాబ్లెట్ ఏమో యూరోప్ దేశాలకు, అమెరికా దేశాలకు. ఇంత కాలుష్యం ఉన్న పరిస్థితి ఏమిటి? అమెరికాలో అయితే ఇట్లా చేస్తే వాడు తీసుకుపోయి లోపడేస్తారు, యూరోప్లో ఎక్కడైనా చేస్తే ఇది లోపడేస్తారు. మన దగ్గర చూస్తున్నా శతకోటీశ్వరులు అవుతారు. ఐడిపిఎల్ కంపెనీ మూసేపించి అందుకెళ్ళిన అధికారులు అంతా కూడా శతకోటీశ్వరులు. ఎందుకంటే అది గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్, అది ఉంటే మేము బతకలేము. అంజిరెడ్డి అయినా, పార్థసారథి రెడ్డి అయినా, ఇంకొకరు ఎవరైనా, ఏ రెడ్డి అయితే మనకేమి, ఎవరైనా పారిశ్రామికవేత్త. ఇవాళ వాడు వేల కోట్లు నెంబర్ 1 ఇన్ the south Divi's అయినా మొత్తం నల్గొండ జిల్లా దివీస్ గారు ఇక్కడ విశాఖపట్నం మొత్తం పోలీసు అంతా మాకు, డబ్బు అంతా వాళ్ళకు. ఇక వాడు ఎవరైనా అడుగుతున్నారని చెప్పి గ్రామ పంచాయతీలకు 10,000 లక్షలు 5 లక్షలు ఇస్తే వాడు దాన్ని వేసుకుని కూర్చొని సపరేట్ కూర్చుంటాడు. సో మన దగ్గర ఫార్మా అనేది ఒక వ్యాపారం దోసుకోవడానికి, ప్రజల భూమి ఆయన తీసుకోవడానికి ఒక పెద్ద నాటకాలు తప్ప ఇంకోటి కాదు. కాబట్టి ఫార్మా ఒకటే కాదు, పరిశ్రమ ఏదైనా పెట్టాలి అంటే ప్రభుత్వం ముందు డిక్లేర్ చేయాలి, ఏ ఏ ప్రాంతాలు ఏ ఏ పరిశ్రమలు పెట్టాలి. కాలుష్య హితం లేకుండా అంటే వైట్ కేటగిరీ అయింది, రెడ్ కేటగిరీ అయింది, ఎల్లో కేటగిరీ అయింది. ఆ కేటగిరీలు ఎక్కడెక్కడ పెట్టాలని డిసైడ్ చేసి అక్కడ ప్రభుత్వ భూమి ఉన్న చోట, ప్రజలు నివాసం లేని చోట చాలా భూమి ఉంది మన దగ్గర. ఆల్రెడీ డిక్లేర్ చేసింది 2,50,000 ఎకరాల భూమి ప్రభుత్వము అందుబాటులో ఉంది వివిధ జిల్లాల్లో. అది ఇచ్చిపెట్టి ప్రజల భూమి గుంజుకోవడం ఏంటి? ఈడ ఫార్మా సెజ్ అని పెట్టాడు 18,000 ఎకరాలు. పోలిపల్లి ఆల్రెడీ అయిపోయింది, సెజ్ అంతా కంప్లీట్ అయిపోయింది. చూసుకుంటారు.
గుంజుకొని పరిహారం 1,00,000 రూపాయలు 50,000 ఇస్తా అంటే పెద్ద పోరాటం చేసినాం మేము. నేను ఫిజికల్గా వెళ్ళి పోరాటం చేసి 120 ఎకరాల భూమి హైకోర్టు స్టే తీసుకొచ్చి ఇప్పుడు కోర్టులో ఆర్డర్ కూడా వేయించారు, at par with patta land అని. అయితే రైతులు మిగతా వాళ్ళంతా ఆక్రమణ చేస్తే సరెండర్ అవుతున్నారు. రైతులు కూడా ఏం చేస్తారు, కంపెల్ అవుతున్నారు. 10 మంది అంగీకరిస్తే 12వ వాడు ఫైట్ చేయలేడు, ఎందుకంటే అందులో కలిసిపోవాలి. ఇవాళ ఆ ఫార్మా సిటీ వస్తే ఈ పరిశ్రమలు ఇది వస్తుంది అది వస్తుంది అని చెప్పేసి అది చేశారు. ఇప్పుడు ఈయన వచ్చిండు రేవంత్ రెడ్డి గారు, ఆయన ఏమన్నా ఎలక్షన్ ముందు నేను ఫార్మా సిటీ తీసుకొని మళ్ళీ వస్తే భూమి వాళ్ళ వాళ్ళకి ఇస్తాను. ఇప్పుడు దాన్ని ఏమంటున్నా, ఇక్కడ ఫోర్త్ సిటీ కడుతున్నాడు, ఉన్న సిటీ దిక్కులేదు ఫోర్త్ సిటీ కడతా అంటాడు. అంటే ఏంది, వ్యాపారం చేస్తా అంటాడు. ప్రభుత్వం అనేది వెల్ఫేర్ యాక్టివిటీ చేయాలి, ప్రజా ప్రయోజనం ఎట్లా కాపాడాలో చూడాలి. కానీ నువ్వు సిటీలు కడతా అని చెప్పేసి ప్రజల భూమి, రైతుల భూమి దగా చేసి తీసుకోవడం అనేది జరుగుతూ ఉంది. అక్కడ మనకు ఇబ్రహీంపట్నం తాలూకాలో ప్రభుత్వ భూమి చాలా ఎక్కువ. గత 50 ఏళ్ళ నుంచి కొట్లాడి అనేక మందికి పట్టాలు ఇచ్చారు పేదవాళ్ళకి. ఇవాళ ఒక గ్యాంగ్ వెళ్ళి వాళ్ళ దగ్గర పట్టాలు సాదా కాగితాలు తీసుకొని రాసుకొని పెట్టుకుంటున్నారు. రేపో మాపో ఎస్ఐఎన్ ల్యాండ్ కూడా అమ్ముకోవచ్చు అని ఒక ఆర్డర్ వస్తే వీళ్ళందరూ కూడా కబ్జా పెడదామని. ఇది ఒక భూదోపిడీ జరుగుతూ ఉంది. ఎందుకని ఒకప్పుడు భూమి మీద ఇంత ఒత్తిడి లేదు, భారతదేశంలో భూమి ఇంత ఒత్తిడి లేదు. ఇవాళ బంగారం కొనదానికంటే భూమి విలువ పెరుగుతుంది, పెట్టుబడి ఇళ్ళ బ్లాక్ మనీ అంతా పెట్టుకోవచ్చు. కాబట్టి ఒకప్పుడు భూమి ఏమో పేదవాడు అమ్ముకునేది, దీంతో బతకలేను. ఎప్పుడైతే ఈ భూమి మీద పెద్దవాళ్ళకు కనబడిందో వాళ్ళు కోట్ల రూపాయలు ఇచ్చి పెట్టి కొనుగోలు చేసి హోల్డ్ చేసుకుంటారు బ్లాక్ మనీ ద్వారా. దీంతో ప్రజల భూమి అంతా కూడా వీళ్ళ చేతిలో పోతా ఉంది, సేద్య భూమి తగ్గుతూ ఉంది. మేము మొత్తం మన రాష్ట్రంలో చూస్తే రియల్ ఎస్టేట్ గ్రామ స్థాయి గూడెంలో కూడా రియల్ ఎస్టేట్ ఉంది, గ్రామ స్థాయి నుంచి హైదరాబాద్ దాకా. మరి అసలు మన దగ్గర ఉన్న జనాభా ఎన్ని కుటుంబాలు ఉన్నాయి? 1,20,00,000 కుటుంబాలు ఉన్నాయి. 1,20,00,000 కుటుంబాలు ఉంటే 5% 10% మిగతా రాష్ట్రాల నుంచి మైగ్రేట్స్ ఉండొచ్చు. మన దగ్గర 2 కోట్ల పైగా ప్లాట్లు ఉన్నాయి. ఇంకా కూడా పెడతా ఉన్నాం. ప్రతి గ్రామంలో ఇట్లా ఒక రియల్ ఎస్టేట్ భూమి అనేది తీసుకొచ్చి సేద్య భూమి తగ్గించే ప్రయత్నం జరుగుతూ ఉంది. మధ్య దళాలకు ప్రయోజనం జరుగుతూ ఉంది. పేదవాని భూమిని మభ్యపెట్టి గుంజుకొని వాడిని నిరాశ్రయం చేసే పని కూడా జరుగుతూ ఉంది. సో ఇది కూడా ఒక ప్రాసెస్లో బాగా వెళుతూ ఉంది. దీన్ని కూడా మనం ప్రజల్ని చైతన్యపరచాల్సిన అవసరం. అందుకని 4 అంశాల మీద మనం పనిచేస్తే ప్రజలకు ఎక్కువ పనికి వస్తుంది. సార్ మేడం సరస్వతి మేడం గారు చెప్పింది ప్రకృతి, సార్ ఇది సబ్జెక్ట్ కాదు. ప్రకృతిలో అందరూ చాలామంది చాలా తీరులో చేస్తున్నారు.
కానీ నా వరకు వస్తే మేము మా ఊళ్ళో ఎవ్రీవేర్ ఇన్ సోలార్ పెట్టించాం, బయోచార్ ప్లాంట్ పెట్టించాం, కోల్డ్ రూమ్, సోలార్ కోల్డ్ రూమ్తో నడిపిస్తున్నాం. రైతులకు చేయాలి, కానీ మొత్తం అదే చేస్తే పంట కోత కూడా వస్తుంది. ఇలాంటి అనుభవాలు కూడా ఉన్నాయి. సో ఎంకరేజ్ చేయొద్దని కాదు, బట్ అదే దాని మన ఇష్యూ, ఈ ఇష్యూస్ని మనం క్యారీ ఆన్ చేస్తే భవిష్యత్తులో చంద్రకుమార్ గారు మేము కలిసి కూడా కొన్ని సందర్భాల్లో పనిచేసాం. భవిష్యత్తులో కూడా కలిసి పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈ పోరాటాన్ని మనం ముందు తీసుకోవడానికి కోసం ఖచ్చితంగా ప్రయత్నం చేద్దాం. మార్కెట్ దోపిడీ గురించి ప్రభుత్వాలు మాట్లాడవు. మార్కెట్ దోపిడీ, ఎంఎస్పి.